అర్ధాంతరంగా ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, అది కూడా మ్యారీడ్ అండ్ that ఆమె క్యారింగ్, గర్భవతి. సో జస్ట్ వాళ్ళ హస్బెండ్తో చిన్నపాటి గొడవ, ఆ తర్వాత ఆమె పూర్తిగా ఒకటేసారి ఈ డిసిషన్ తీసుకోవడం, అంటే నేను చనిపోవాలి అంతే, దీనికి ఇదే పరిష్కారం అని డిసిషన్ తీసుకోవడం, ఆ తర్వాత వచ్చి ఇక్కడ దుర్గం చెరువులో ఆత్మహత్య చేసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి స్పాట్ ఏదైతే ఉందో ఇక్కడ ఆమె మృతదేహం తేలి ఉంది. మార్నింగ్ వాకర్స్ వస్తూ ఉంటారు కాబట్టి దుర్గం చెరువు దగ్గర ఒక బాడీ కనిపించింది అని ఇక్కడున్న వాళ్ళు చెప్పడం, ఆ తర్వాత వెంటనే డిఆర్ఎఫ్ టీమ్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అండ్ డిఆర్ఎఫ్ టీం వచ్చి ఎవరు ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు ఇప్పుడు సుష్మా అనే అమ్మాయిది అని తేలడం అయితే జరిగింది. ఇంకోటి ఏంటంటే ఎనిమిది ఎనిమిదిన్నర ప్రాంతాల్లో నిన్నటి నుంచి కూడా కనిపించకుండా పోయింది కాబట్టి.